ఆ రోజుల్లో ఎక్కువగా వచ్చిన వదిన మరిదుల సెంటిమెంట్ కథల్లో మరొకటి వదిన చిత్రం. 1955 సెప్టెంబర్ 9న విడుదలయ్యింది. నిర్మాణ సంస్థ ఏవిఎం, నిర్మాత ఏవి మెయ్యప్పన్, దర్శకుడు ఎంవి రామన్. ఈ సినిమా అప్పటికి 2 నెలల ముందు 1955 జూన్ 24న విడుదలైన తమిళ చిత్రం చెళ్ళై పెళ్ళైకి సమాంతరంగా నిర్మాణమయ్యింది. 1-2 ప్రధాన పాత్రలు తప్ప దాదాపు తమిళ చిత్రానికి పనిచేసిన తారాగణం, సాంకేతిక నిపుణులే తెలుగు చిత్రానికి కూడా పనిచేశారు. ఈ సినిమా కథ కూడా అప్పటికి చాలాసార్లు వచ్చేసిందే. ఈ సినిమా కథానాయకుడి పేరు రఘు. తల్లిదండ్రులు లేని రఘుని అన్న వదిన చిన్నప్పట్నుంచి పెంచి పెద్ద చేస్తారు. వదిన చేసిన గారాబం వల్ల రఘు బాధ్యతారహితంగా తయారవుతాడు. పెళ్లి చేస్తే బాగుపడతాడని వదినగారు మరిదికి చిట్టి అనే అమ్మాయినిచ్చి వివాహం చేస్తుంది. అయినా రఘులో మార్పు రాదు. లలిత అనే సినిమాల పట్ల ఆసక్తి ఉన్న అమ్మాయిని సినిమాల్లో చేర్పిస్తానని పట్నం తీసుకెళ్తాడు. ఆ క్రమంలో అన్నగారు పనిచేసే కొట్లో డబ్బులు దొంగతనం చేస్తాడు రఘు. అన్నయ్య ఉద్యోగం పోతుంది. పట్నంలో డబ్బులన్నీ ఖర్చయిపోయి దొంగనోట్ల ఉచ్చులో చిక్కుకుంటాడు రఘు. షరా మామూలే. ఈ సమస్యలన్నీ పరిష్కారమై రఘు మామూలు మనిషి ఎలా అయ్యాడు అనేది వదిన చిత్రకథ. ఈ చిత్రానికి కథ రాసింది తమిళ రచయిత జావర్ సీతారామన్. మాటలు పాటలు రాస్తున్న తోలేటి సినిమా నిర్మాణం మధ్యలో చనిపోతే జీవి నాగేశ్వరరావు అనే రచయిత వాటిని పూర్తి చేశారు. సంగీతం ఆర్ సుదర్శనం. ఈ సినిమాలో టైటిల్ పాత్ర వదినగా నటించింది కన్నాంబ. ఆమె భర్తగా నటించింది కన్నడ నటుడు బిఆర్ పంతులు. కథానాయకుడు వదినగారికి మరిది రఘుగా అక్కినేని, ఆయన భార్యగా పండరీబాయి, సినిమాల్లో చేరాలనుకునే అమ్మాయిగా సావిత్రి నటించారు. మరికొన్ని పాత్రల్లో రేలంగి, గుమ్మడి, జావర్ సీతారామన్, అడ్డాల నారాయణరావు మొదలైన వారు కనిపిస్తారు. ఈ చిత్రం 100 రోజులు ప్రదర్శించబడి శతదినోత్సవం చేసుకుంది.